హాయ్ అండి, welcome to one more video. ఈరోజు నేనైతే రాగి సంగటి అండ్ మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి అయితే చేసుకున్నాను అనమాట. ఈ పచ్చడి ఈ సంగటిలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఊర్లో అయితే మేము దీన్ని బంధన్ పచ్చడి అంటాము. దీంట్లో ఎన్ని రకాల కూరగాయలు వేసుకున్నామంటే ఇంట్లో ఉన్న కూరగాయలలో కొన్ని రకాల కూరగాయలు అయితే యూస్ చేసుకొని ఈ పచ్చడి చేసుకుంటాం అనమాట. ఊర్లలో ఏంటంటే ఇట్లా చేసుకుంటారు. దీనికైతే ఒక చుక్క ఆయిల్ కూడా పడలేదండి. ఒక చుక్క ఆయిల్ లేకుండా ఈ పచ్చడి అయితే చేసుకోవచ్చు అనమాట మనము. ఇక్కడ చూపించినట్లు నేను పచ్చిమిరపకాయలు, బీరకాయలు, దొండకాయ, బెండకాయ, వంకాయ ఇవైతే తీసుకుంటాను. ఇక్కడ వంకాయ అనేది నేను వీడియోలో చూపించలేకపోయాను, వంకాయ అనేది రికార్డ్ అవ్వలేదు. మిగతా వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి. ఇంక ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా నేనైతే క్లీన్ చేసుకొని ఫస్ట్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను అనమాట. ఈ ముక్కలు కట్ చేసుకొని ఈ ముక్కలతో అయితే నేను ఇప్పుడు వెజిటేబుల్ పచ్చడి అయితే చేసుకుంటున్నాను. దీనికైతే ఏం వాడ్చే పని లేదు, దంచే పని లేదు, ఏముండదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పచ్చడి అయితేను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది కూడా టేస్ట్గా. బెండకాయ వేస్తాం కదా, జోమ్ జోమ్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది. సంగట్లో అద్దుకొని తింటుంటే వేడి వేడి సంగటి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే అమృతం లాగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఈ పచ్చడికి నేనైతే కొత్త పేరు కూడా పెడుతున్నానండి ఇప్పుడే, బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ పచ్చడి అనమాట. ఈ పచ్చడి టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇంక దీన్ని ఈ వెజిటేబుల్స్ తీసుకొని నేనైతే కుక్కర్లో ఉడికిస్తాను అనమాట. దీంట్లోకి నేనేమి కొంచెం కూడా ఆయిల్ యాడ్ చేయనండి. జస్ట్ వీటిలో అంటే ఆల్రెడీ ఇక్కడ నేను తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వాటర్ కంటెంట్ ఉండేటివి అనమాట. పచ్చిమిర్చి కానీ, బెండకాయ కానీ, బీరకాయ కానీ, దొండకాయ కానీ, వీటిలో ఆల్రెడీ టమోటా కానీ ఇట్లా ఆల్రెడీ కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది అనమాట. ఈ ముక్కలన్నిటిలోకి కొంచెం అంటే ఒక half tea glass water add చేసుకున్నా అంతే అడుగున. తర్వాత అయితే వెజిటేబుల్స్ అన్నిటినీ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వెజిటేబుల్స్ని కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అయితే రానిచ్చుకుంటాను. వెజిటేబుల్స్ అన్నీ ఇన్ని ఉన్నాయి కదా, పచ్చడి అయ్యేతలకి కొంచెమే అవుద్దండి ఉడికేతలకి. పచ్చిగా ఉన్నప్పుడేమో ముక్కలు ఎక్కువగా ఉంటాయి. ఇంకో సైడ్ అయితే ఏమో నేను సంగటికి అక్కడ అన్నం అయితే ఉడుకుతూ ఉందన్నమాట. మేము రాగి సంగటి అనేది ఇలాగే చేసుకుంటాము. కొందరైతే మామూలుగా ఓన్లీ రాగి పిండితోనే చేసుకుంటారు కదా, మరి అలాంటి రాగి సంగటి అయితే ఎప్పుడు తినలేదు మేము. ఇక్కడైతే త్రీ విజిల్స్ అయిపోయాయి అనమాట. మళ్ళీ కుక్కర్ ఓపెన్ చేసేసి దాంట్లోనే చింతపండు, ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసి ఇంకొక త్రీ విజిల్స్ అయితే రానిస్తాను అనమాట. ఈ త్రీ విజిల్స్ వచ్చాక ఆవిరంతా పోయాక ఓపెన్ చేస్తాను. ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ ఇంక సంగటి అంతా ఉడికిపోయిందండి. ఇందులో అయితే రాగి పిండి ఇట్లా పైన చల్లినట్లే వేస్తామన్నమాట. ఇంకైతే ఇంకా అది ఒక ఫైవ్ మినిట్స్ ఉడుకుతూ ఉంటుంది రాగి సంగటికి. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు కూడా నేను కట్ చేసిన ముక్కల్లాగా కాకుండా మనము ఇదండి ఇలా అయితే రెబ్బలు రెబ్బలుగా ఒలుచుకుంటున్నాను అనమాట. ఇవి ఇట్లా తీసుకొని ఆ పచ్చళ్ళలో మిక్స్ చేసుకుంటాను. ఈ ఆనియన్స్ని కూడా పచ్చివే ఇవి కూడాను. ఎటువంటి తాలింపు వేసేది తిరగమాతలు ఏమి ఉండవండి ఈ పచ్చడికి. జస్ట్ బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ని మనం పప్పు గుత్తితో వెనుక్కొని ఈ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ ఆనియన్స్ ఇలా అన్నీ కూడా రెబ్బలు రెబ్బలుగా ఊడదీస్తున్నాను అనమాట.
ఇలా ఆనియన్స్ అన్నిటి కూడా కట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే చింతపండు ఉప్పు వేసిన తర్వాత త్రీ విజిల్స్ రానిచ్చేసి మళ్ళీ గ్యాస్ కట్టేశాను. ఇంకైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. దీన్ని అయితే మనం ఇప్పుడు ఫస్ట్ ప్రజెంట్ కొంచెం చింతపండు పచ్చిమిర్చి పక్కన తీసి పెట్టుకుందాము, ఎందుకంటే మళ్ళీ పుల్లగా అయిపోద్దేమో పచ్చడి అన్నట్లుగా. కారం చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకుందాం అనమాట, పచ్చిమిర్చిని కానీ ఇప్పుడు చింతపండుని కానీ. అందుకని చెప్పి కొన్ని పచ్చిమిర్చి కొంచెం చింతపండు పక్కన తీసి పెట్టేసి ఇంక పప్పు గుత్తి అయితే తీసుకొని వీటిని బాగా వెనుపుకుంటాం కదా మనము, అలా అయితే వెనుపుకున్నాము. సరే మీరు ఇంకా పులగూరైనా అనుకోవచ్చు, ఇంకా ఇంకా మామూలుగా అయితే రోట్లో దంచుకుంటారు ఊర్లో. ఇంక ఇప్పుడు నేనైతే రోట్లో దంచకుండా ఇలా అయితే పప్పు గుత్తి తీసుకొని స్మాష్ చేసుకుంటున్నాను కాబట్టి పులగూర కూడా అనుకోవచ్చు. ఇంకా అయితే పులగూరకు మళ్ళీ తాలింపులు అవన్నీ వేస్తారు కదా, నేనైతే దీనికి ఏం తాలింపే వేయనండి. ఇంకా జస్ట్ ఇలా మెదుపుకున్నామా, ఇందాక ఆనియన్స్ తీసుకున్నాను కదా, ఆ ఆనియన్స్ ముక్కలు అయితే వేసేసి మళ్ళీ ఇంకొకసారి దంచినట్లుగా పప్పు గుత్తితోనే గట్టిగా దంచినట్లుగా అంతా కలుపుకుంటున్నాను. ఇంకంతే ఈ మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. ఇంకో సైడ్ అయితే రాగి సంగటికి ఉడుకుతూ ఉంది. ఇంకా ఆ పిండి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో ఉండిస్తాము, మూత పెట్టకుండా. తర్వాత మూ మూత పెట్టేసి ఇంకా ఆపేస్తాం అనమాట. గ్యాస్ ఆపేసిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు ఆగి ఇంక ఇలా అయితే తెడ్డు తీసుకొని గెలుపుకుంటాను అనమాట సంగటి అయితేను. ఇలా మేము రాగి సంగటి చేసుకుంటాము. ఈ రాగి సంగటిలోకి నేను చేసుకున్న పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేము సంగటిలోనే కొంచెం లైట్గా ఉప్పు కూడా యాడ్ చేస్తామండి. ఇట్లా అయితే రాగి సంగటి చేసుకుని దాంట్లో అయితే ఆ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి నచ్చుద్ది ఆ టేస్ట్ అనేది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు అందరూ తింటారు. ఇలా అయితే మొత్తం కూడా కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా అయితే కలి అంతా సంగటిలాగా రెడీ అయిపోద్ది మనకి. ఇంక ఈ రెడీ చేసుకున్న సంగటిని అయితే ఒక గుంతగా ఉన్న గిన్నెలోకి తీసుకొని కొంచెం సంగటి అయితే యాడ్ చేసుకొని రాగి ముద్దలాగా చేసుకున్నాను అనమాట. ఇలా గుంత చేసుకుని దాంట్లో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినేయడమేను. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక్కడ మా చిన్నోడికి సంగటి అంటే బాగా ఇష్టం అనమాట, వాడు తీసుకొని కొంచెం తింటున్నాడు. ఇంకంతే, మన వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye, thanks for watching.